మనం వస్తువులు కొనుక్కోవచ్చు, ఒక హెలికాప్టర్ కొనుక్కోవచ్చు, విమానం కొనుక్కోవచ్చు, లక్షల కోట్లు ఉంటాయి. కానీ ఎన్ని కోట్లున్నా, ఎన్ని కోటి కోట్లున్నా, ఎన్ని లక్షల కోట్లున్నా ఆరోగ్యం కొనుక్కోలేము. ఆరోగ్యం అనేది మార్కెట్లో దొరికేది కాదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగా ఉంటే మన జీవితాలంతా కూడా రంగుల హరివిల్లులాగా ఇట్లా విలసిల్లుతాయి. అదే ఆరోగ్యం బాగా లేకపోతే మన జీవితం అంతా ఇట్లా చీకటిమయమైపోతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనం ఒకటే పద్ధతి పాటించాలా. ఏంటంటే మన ఇంటిని ఒంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటామో మన పరిసరాల ప్రాంతాలను, మన గాంధీనగర్ గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా అంటే ఈ చెత్త చెదారము క్లీన్గా ఉంచడమే. క్లీన్గా ఈ మోర్లలో చెత్త చెదారం వేయద్దు. ఆ మోర్ వేస్తే ఏమైపోతుంది? దోమలకు ఆవాసాలుగా ఏర్పడుతుంది ఒకటి. రెండోది, పాత టైర్లు, సైకిల్ కానీ, బైక్లే కానీ, కార్లే కానీ, కూలింగ్ బాటలు కానీ, ఇప్పుడు పాత కూలర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ బయట పడేస్తే వర్షాకాలం నీళ్లు అందులో నిలిచి దోమలకు ఆవాసాలుగా ఏర్పడి రాత్రికి వచ్చి కుడితే రకరకాల వ్యాధులు వస్తాయి. ఎందుకంటే దోమలలో కూడా అట్లా రకాలు ఉన్నాయి. క్యూలెక్స్ దోమ కుడితే బోధకాలు అవుతుంది, ఎడిస్ దోమ కుడితే టైఫాయిడ్ వస్తుంది, అదేవిధంగా టైగర్ దోమ కుడితే ప్రాణాలు పోతాయి. ఇట్లా ఈ రకరకాల దోమల వల్ల రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులతోని ప్రచారం చేయిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు పాటించిన జబ్బులు వస్తే మీరు ఆ జబ్బులను నయం చేసుకోవడానికి ఇక్కడ ఆశా మేడం ఉంది, హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు తీసుకుంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి మిమ్మల్ని తీసుకెళ్ళి మంచి వైద్యం అందిస్తారు, మంచి మెడిసిన్ ఇస్తారు. కానీ ఈ జబ్బులు చేసిన వాళ్ళు ఇలా కాకుండా ఏం చేస్తున్నారంటే ఈ భూత వైద్యులను, నాటు వైద్యులను సంప్రదిస్తూ మూఢనమ్మకాలకు ఆశ్రయం ఇస్తూ వాళ్ళ దగ్గరికి పోవడం వల్ల ఇంకా జబ్బు ముదిరి లాస్ట్కు పేషెంట్స్ చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జబ్బులు చేస్తే ఈ మాయలు, మంత్రాలు, మూఢనమ్మకాలను నమ్మకుండా భూత వైద్యులు, నాటు వైద్యుల దగ్గరికి పోకుండా గవర్నమెంట్ ఆసుపత్రులకు వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటే నయమవుతుంది. ఇది తెలుసుకున్న వాళ్ళందరూ మీరు తెలియని వాళ్ళకి చెప్పి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.